రిషికా తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషికా తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో గల శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ముప్పై మూడవ వార్షికోత్సవాన్ని బుధవారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొత్తపల్లి గ్రామంలో హనుమాన్ దేవాలయాన్ని ఏర్పాటు చేసి ముప్పై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా దేవాలయంలోని ప్రత్యేకమైన పూజలు నిర్వహించనున్నట్లుగా ఆలయ పూజారులు శేషం వరప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా భక్తాంజనేయ స్వామి దేవాలయంలో బుధవారం వార్షికోత్సవాల సందర్భంగా ఉదయం నిత్యారాధన, గణపతి పూజ, పుణ్యహవచనం, రక్షాబంధనం, రుద్రహోమం, కలశాభిషేకం, నవగ్రహ హోమం, హనుమాన్ మూల మంత్ర వాహనం, నూట ఎనిమిది కలశాలచే పంచామృతాభిషేకంతో పాటు ప్రత్యేక హోమము కార్యక్రమాలను ఆలయ వేద పండితులు వేద మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, వందలాది మంది ప్రజలు ఆంజనేయ స్వామికి మొక్కులు తీర్చుకుని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
దేవేం వాచమదనయంత దేవాస్థాం విశ్వరూపా ప్రజావంతే. కరిష్యామి. మంత్రార్థం మృత్యుం త్వామహం వృణే మహాత్రిపురసుందరీ మహాలింగార్చన సుప్రీణాతో
బాగానే.
దక్షిణామూర్తి పూజయా మహాత్రిపురసుందరి సహిత మహాలింగ సుప్రీణాతో దశమావరణం కరిష్యే. ఓం ఏకాదశ వర్ణస్థిత మహాలింగ పరమశివ పూజయా మహాత్రిపురసుందరి దేవతాః మహాలింగ సుప్రీణాతో తతః సాధున్యార్థం అతః నందీశ్వర వృషభధ్వజ పూజయాం సచిత్ర చిత్రం చర్యంతమస్మై చిత్రక్షత్ర
దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః.
ఓం మహాత్రిపురసుందరి సుందరి మావాహయామి స్థాపయామి అభీష్టం సిద్ధిమే దేహే తత్ర స్వాహా.
కొత్తపల్లి భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ముప్పై మూడవ వార్షికోత్సవం సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలకగా భక్తాంజనేయ స్వామికి ప్రణవ్ బాబు మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం దేవాలయ కమిటీ అధ్యక్షులు బొద్దుల రవీందర్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పదిహేను లక్షలు ప్రొసీడింగ్ ఇచ్చిండు ఉప ఎన్నికలప్పుడు, బై ఎలక్షన్.